ఆ మహనీయుని గుర్తు చేసుకుంటూ ఘంటసాల గారి భగవద్గీత రికార్డింగ్ విశేషాలను ఒకసారి గుర్తు చేసుకోవాలని నా అభిప్రాయం. మహావిరాట్ పురుషుడైన పరమాత్మ వలన కారణ జన్మనుగా అవతరించిన ఘంటసాల గారిది ఆధ్యాత్మిక తేజోరూపం అని నిరూపించింది భగవద్గీత. ఘంటసాల మాస్టర్ గారి పాటలన్నీ ఒక ఎత్తు, భగవద్గీత భగవద్గీతావతరణం మరొక ఎత్తు. అందులో మాట పాట ఆయనే, కృష్ణుడు అర్జునుడు ఆయనే, సామగాన సృష్టి సంగీత సృష్టి ఆయనే, సర్వము తానే అయినారు. అందుకే భగవద్గీత చాతుర్వర్ణాలను, సప్త సముద్రాలను, భాష కుల మతాలను దాటి విశ్వగానమైంది. ఆ రస సృష్టికి దీటుగా మరొకటి నభవిష్యతి. ఎందుకంటే ఘంటసాల గారి భగవద్గీత సుసంస్కార సంస్కృత మానవుడి గుండెలయ. ఘంటసాల మాస్టర్ గారికి భగవద్గీతను రికార్డు చేయాలని జీవితాశయంగా ఉండేది. అది సాధ్యపడుతుందో కాదో అని ఆయన చివరి వరకు ఎంతో ఆందోళన చెందారు. అయితే ఆయన సంకల్ప బలం వల్ల అది సాధ్యమైంది. భగవద్గీతను రికార్డు చేసే ముందు కంచి పీఠాధిపతులు పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి వారిని, తర్వాత పుట్టపర్తి సత్యసాయిబాబా వారిని దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో చెన్నై హెచ్ఎంవి రికార్డింగ్ స్టూడియోలో భగవద్గీత రికార్డింగ్ జరిగింది. ఇందులో పాల్గొన్న వారిని, వాద్య సహకారం అందించిన వారిని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. శ్రీ పి సంగీతరావు గారు హార్మోనియం, శ్రీ కోట సత్య రంగ రంగయ్య శాస్త్రి గారు వ్యాఖ్యాన రచయిత, శ్రీ గుణసింగ్ గారు వేణువు, శ్రీ పుట్టా మంగపతి గారు హెచ్ఎంవి రికార్డింగ్ మేనేజర్, శ్రీ భద్రం గారు తంబూరా, శ్రీ మిట్టా జనార్దన్ గారు సితార్, శ్రీ ఘంటసాల విజయ్ కుమార్ గారు తంబూరా, శ్రీ లక్ష్మణరావు గారు తబలా, శ్రీ ఘంటసాల రామచంద్రరావు గారు డ్రమ్స్, శ్రీ కన్నా గారు రిథమ్స్. ఘంటసాల గారు తన ఆరోగ్యం సహకరించకపోయినా రికార్డింగ్ పూర్తి చేశారు. కాషాయ వస్త్రాలు ధరించి పవిత్రంగా భగవద్గీతను గానం చేసి తెలుగు ప్రజలకు ఆయన అందించారు. ఘంటసాల గారికి పుష్పగిరి పీఠాధిపతి శ్రీ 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 విద్యా నృసింహ భారతీ స్వామి గారు గాయక సార్వభౌమ అని బిరుదునిచ్చారు. ఘంటసాల గారి అంతిమ గడియల్లో స్వామీజీ చెన్నైలోని విజయ హాస్పిటల్లో ఘంటసాల వారిని కలుసుకున్నారు. ఆయన పరామర్శించడానికి వెళ్ళారు. అవి ఆయన చివరి ఘడియలు. శ్రీ స్వామీజీకి నమస్కరించి ఘంటసాల వారు స్పృహ కోల్పోయారు. ఘంటసాల గారు రికార్డు విడుదలకు ముందే కన్ను మూశారు. రెండు నెలల తర్వాత విజయవాడ దుర్గా కళా మందిరంలో రికార్డును, అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏప్రిల్ ఇరవై ఇరవై ఒకటవ తేదీన నటరత్న పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు ఈ రికార్డును, భగవద్గీత రికార్డును విడుదల చేసి తన గురువైన విశ్వనాథ సత్యనారాయణ గారికి అందజేశారు.
ఇంకా ఈ కార్యక్రమంలో కరుడు శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, ఆకాశవాణి డైరెక్టర్ శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు, ఇంకా తదితర పారు ప్రముఖులంతా పాల్గొన్నారు. ఒక చిన్న విషయం చెప్పి ఇక ముగిస్తాను. ఘంటసాల గారి రికార్డింగ్, ఈ భగవద్గీత రికార్డింగ్ నాలుగు ఎల్పి రికార్డులుగా రికార్డ్ చేయబడ్డాయి. First record stereo volume number one పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ ఇరవై ఏడో తారీఖున ఇరవై నిమిషాలు, అంటే ఇరవై ఏడు శ్లోకాలు రికార్డ్ అయినాయి. తర్వాత L P record number two E C S D three two three one పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ ఇరవై ఎనిమిదో తేదీన ఇరవై నిమిషాల పాటు, అంటే ముప్పై శ్లోకాలు రికార్డ్ అయినాయి. తర్వాత ఆయన ఆరోగ్యం సహకరించకపోవటం వల్ల కొద్దిగా గ్యాప్ వచ్చింది. తిరిగి L P record number three stereo volume two పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఇరవై నిమిషాల పాటు ఇరవై ఐదు శ్లోకాలు రికార్డ్ అయినాయి. తర్వాత L P record number four E C S D three two three two పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున ఇరవై నిమిషాల పాటు, అంటే ఇరవై ఆరు శ్లోకాలు రికార్డ్ అయినాయి. మొత్తం నూట ఎనిమిది శ్లోకాలు రికార్డ్ చేశారు. అవి మనందరి తెలుగు ప్రజలందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి. పరమ పవిత్రమైన భగవద్గీతను గానం చేసిన శ్రీ ఘంటసాల మాస్టర్ గారిని ఈ ఈ సందర్భంగా స్మరించుకోవటం ఎంతో సంతోషదాయకం. ఈ అవకాశం ఇచ్చిన lucky super tracks organiser Shri Koteswararao గారికి, శ్రీమతి లక్ష్మీ తులసి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.